నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, yoga guru, excellent life coach, money power master, Vedic palmistry trainer Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome welcome, grand welcome super coat Ramadevi గారు. ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
ఎందుకంటే మీ గురించి చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఇంకా దాన్ని ఉపయోగించినప్పుడు ఇంకా చాలా చాలా ఇన్కమ్ పెరుగుతుంటుంది.
చెప్పారు, ఇంకా బాగుంటాం.
ఎప్పుడైతే మనీ వస్తుంది, ఎనర్జీ వస్తుంది.
ఎస్
ఎందుకంటే మనీలో ఈ ఉంటుంది, ఎనర్జీలో ఈ ఉంటుంది.
ఎస్ ఎస్,
అందరికీ మనీ విటమిన్, ఒక విటమిన్.
అవును అవును.
సో ఈరోజు ఏంటి ప్రశ్నల మూట?
లక్కీ మొబైల్ నెంబర్స్ అందరికీ సంబంధించి చేస్తున్నాము.
అవును,
మరి రాజకీయాలలో ఉండే వాళ్ళకి కూడా లక్కీ మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్ కదా. వాళ్ళకి చాలా కష్టపడాలి, భయము, చాలా టఫ్ కాంపిటీషన్.
అమ్మో రాజకీయాలు అంటేనే అసలు అందరికీ భయము, అదో బురద. మరి రాజకీయాల్లో ఇప్పుడు నేను సుత్తి లేదు సోది లేదు, గురు ప్రార్థన చేసుకొని మీకు రాజకీయాల్లో ఎదగాలంటే ఆ నంబర్ ఉండాల్సిందే, అది చెప్తా. సోది లేదు, మంచి క్లారిటీగా చెప్తా, ఓకేనా? గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back to our channel golden time start number. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా. సార్ రాజుల గురించి అంటే అరే రాణులు కూడా అనుభవించండి అమ్మా, అనుభవించండి, అనుభవించండి, ఇద్దరు అనుభవించండి. Okay right. ఇక మీకు నంబర్ గురించి చెప్పబోతున్నాను. మామూలు కూడా నేను చెప్తుంటే అసలు కామెడీకే టాప్ ఇదిగో బాపు, ఇది 438, ఓకేనా? 438 రాజకీయాల్లో రావాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఎదగాలన్నా, వాళ్ళు డెవలప్ కావాలన్నా, ఎందుకంటే పర్సనల్ ఇయర్ నెంబర్ 4 వచ్చినా ఎమ్మెల్యేలు అవుతారు, 3 వచ్చినా ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతారు, 8 వచ్చినా ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతారు. మీరు చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు సీఎం అయినాడు, ఆయన పర్సనల్ ఇయర్ నెంబర్ 8 వచ్చినప్పుడే సీఎం అయినాడు. గుర్తుంచుకోండి చక్కగా. మీకు ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. లాస్ట్ 2019లో కదా జగన్మోహన్ రెడ్డి సీఎం అయింది. చూద్దాం ఆయన డేట్ ఆఫ్ బర్త్ చూద్దాం. ఇది చూడండి, 21/12/2019. ఇది చూసుకోండి, ఇది 3, ఇది వచ్చేసి 3, ఇది 3, మొత్తం 3 3 3. సో దాని తర్వాత ఇక్కడ వచ్చేసింది ఏంది 10, 10 ప్లస్ ఇక్కడ ఏంటిది 12 అవుతుంది. 12 కదా, 12 అంటే 3. సో ఇక్కడ మొత్తం 9 వచ్చింది. 9 వచ్చింది కాబట్టి ఆయనకి ఎలక్షన్లు ఎప్పుడు జరిగినాయి? 2019 మే నెలలో జరిగినాయి ఆయన ప్రమాణ స్వీకారం. అంటే ఆయన డేట్ ఆఫ్ బర్త్ మారితే 2019 డిసెంబర్ 21కి 9 వస్తుంది. అంటే ఆ లోపు ఇంకా డేట్ ఆఫ్ బర్త్ రాలేదు కాబట్టి 8. చూసారా, 8 వచ్చినప్పుడు ఆయన సీఎం అయ్యాడు. ఇలానే చంద్రబాబు నాయుడు 3 వచ్చినప్పుడు, 4 వచ్చినప్పుడు ఇలా జరుగుతుంటాయి. ఇది ప్రాక్టికల్ పక్కా. సిద్ధరామయ్య గారు కూడా 8 వచ్చింది. డికే శివకుమార్కి సిద్ధరామయ్యకు పోటీ వల్లేదా? అప్పుడు ఈయనకి 8 వచ్చింది సిద్ధరామయ్యకు. ఇలా ఇవన్నీ నేను ఎన్నో సంవత్సరాల నుంచి తప్పించి, శోధించి, పరిశోధించి, మైక్రోస్కోప్ లెవెల్లో చూసి మీకు ఇస్తాను నాన్న, నువ్వే ఏవో పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తున్నావు. ఒరే నాన్న ఉపయోగించుకున్నా, నేనైతే ఎదిగాను, ఇంకా ఎదుగుతాను, అన్స్టాపేబుల్, నన్ను ఆపేది ఏమీ లేదు, నంబర్లు రాసి తెలుసుకున్నా. సో అందుకోసం మీరు ఇంకా టైం వేస్ట్ చేసుకోకుండా మీ మొబైల్ నంబర్లలో మీరు అంటారు సార్ ఇంతకుముందు పెద్ద పెద్ద లీడర్లు అంటారు ఈ మొబైల్ నెంబర్, అరే అప్పుడు లేవు నాన్న, అప్పుడు గూగుల్ పే, ఫోన్పే, వాట్సాప్లు, సోషల్ మీడియాలు, ట్విట్టర్లు ఇవి లేవు నాన్న. మారింది కాలం, మారింది నాన్న, నువ్వు మారు, కాలానికి నువ్వు మారాలి. సో అందుకోసం 4 3 8 నంబరు మీ మొబైల్ నెంబర్లో ఉంటాయి. ఇది రాజకీయాలకు పట్టు ఉంటుంది. ఎందుకంటే రాహు అంటే ఎలాంటి విధానమైనా సరే రాహు పట్టుకొచ్చి విజయం సాధిస్తాడు అంతే. ఇక్కడ ధర్మం అధర్మం ఏమి ఉండదు. ఇక్కడ నేను చెప్తున్నాను కదా, రాజకీయాల్లో కూడా ఇది ఏముండదు. తల్లి చెల్లి పిల్లి గల్లి పిల్లి ఏముండదు. చూసారా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి షర్మిలమ్మ ఇద్దరు అక్క చెల్లి అన్ననే కదా, ఏమైనా ఉందా అక్కడ నీతి నిజాయితీ? ఆమె ఏం తిడుతుంది, ఆమె తిడుతుంది. ఇది రాహు ఇది చేసేది అంతే రాజకీయాలు. ఇంకో విషయం, మెయిన్గా ప్రపంచవ్యాప్తంగా ఏ రాజకీయ నాయకుడి దగ్గరైనా సరే డబ్బు ఉంది అంటే అది రాహు ద్వారా వచ్చిన మనీయే. మనీ గురువు ద్వారా వస్తుంది, శని ద్వారా వస్తుంది, కానీ రాహు ద్వారా వచ్చే మనీ ఎవరి దగ్గర ఉంటుంది? రాజకీయ నాయకుల దగ్గర ఉంటుంది అంతే. ఇంకా దీని గురించి నేను ఎక్కువ చెప్పలేను. దాన్ని ఏమంటారంటే దాన్ని ఏదో అంటారు, నల్లధనము ఏదో అంటారు కదా, అది అర్థమైందా? ఇక నెక్స్ట్ 3. అమ్మ గురుగారు మీ నా దగ్గర 4 అంతా వైటే, నేను ట్రాన్స్పరెంట్, ఓకేనా? సో మళ్ళీ నా క్వశ్చన్ అడగక, నేను మళ్ళీ ఏంటంటే కౌంటర్, నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా. సో తర్వాత 3 అంటే గురువు ద్వారా వస్తుంది, తర్వాత 8 అనేది బాగా కష్టపడితే వస్తుంది ఇది. కానీ మొత్తం మీద అయితే మొబైల్ నెంబర్లో ఈ 4 3 8 ఉన్నదనుకోండి, మామూలు ఉండదు రాజకీయాల్లో మీరు టాప్ బాపు తిరుగులే. ఇప్పుడు ఫెయిల్ అయినా సరే, నేను ఫెయిల్ అయ్యానుగా 2 times 10 years fail అయ్యాను కదా, వచ్చే 5 yearsలో చూడండి మీరు కనీసం వార్డు మెంబర్ని గెలవకపోతున్నా ఏంది, అర్థం చేసుకో. అంత సెంటిమెంట్ ఉంటుంది నాకు. సో గెలిచి తీరుతాం మనం బ్రతికే దానికోసం. ఈ విధంగా ఇవి ఉన్నాయిగా. దాని తర్వాత ఇంకో విషయం, పిల్లర్ నెంబర్స్ తెలుసు కదా, 1 4 5 6 9, ఇది పిల్లర్ నెంబర్స్. పిల్లర్ నెంబర్స్ చూడండి, నేను పిల్లర్ నెంబర్స్ చెప్పానంటే ఏదో ఒకటి దాంట్లో ఉంటుందమ్మా, ఇది మాత్రం బండ గుర్తు మీకు. అందులో మోస్ట్ ఇంపార్టెంట్ పిల్లర్ నెంబర్స్. అంటే పిల్లర్ నెంబర్స్ ఇవి ఉన్నాయంటే ఖచ్చితంగా దేనికో దానికి కనెక్ట్ అవుతావు. నువ్వు డాక్టర్ అంటే డాక్టరు, యాక్టర్ అంటే యాక్టరు, పొలిటీషియన్ అంటే పొలిటీషియను, యాంకర్ అంటే యాంకరు, ఆర్మీ అంటే ఆర్మీ, స్పోర్ట్స్ అంటే స్పోర్ట్స్, సింగర్ అంటే సింగర్, కలుస్తుంది కదా. ఇక్కడ 4 కలిసిందా లేదా చూడ.
వచ్చింది.
అందుకోసమే చెప్తున్నాను కదా, పిల్లర్ నెంబర్స్ మోస్ట్ ఇంపార్టెంట్. ఇక ఇవన్నీ చెప్పినాను కదా, గురుగారితో పని, నాతోటే పని ఉంటుంది మళ్ళీ. అమ్మో ఎవరు కుట్టన్నా వాళ్ళు కుట్టాలి ముక్కు, వేరే వాళ్ళు కుట్టే మొత్తం ముక్కే పోతుంది. అందుకోసం ముక్కు చూసి కూడా చెప్పచ్చు, ఈ అమ్మాయి రాజకీయ నాయకులు అవుతారా, హీరో అవుతుందా, అదృష్టవంత. ముక్కు అమ్మ ముక్కులో కూడా ఉంటుంది అది. మళ్ళీ ఫేస్ రీడింగ్ తర్వాత చాప్టర్, ఇప్పుడు వద్దు. ఇవి only lucky mobile number for politician, ఓకేనా? తర్వాత ఇదంతా అయిపోయింది కదా. అబ్బా మీరు బాగా కామెడీ అన్నయ్యా, జీవితమే నవ్వుతూ నవ్వుతూ బతకాలి, నవ్వుతూ చేయాలి అన్ని పనులు.
సో దీన్ని బట్టి ఇవన్నీ చెప్పాను కదా. ఇక మేము మొబైల్ నెంబర్ తీసుకుంటా అని స్టోర్కి వెళ్ళారు, అక్కడ దొరకదు. అమ్మా మీరు ఇట్లా తీసుకుంటారంటే నేను చెప్తా. అందుకోసమే ఇది టోటల్గా 53 నంబర్ ఉండకూడదు, అంటే 8 అవుతుంది. 44 నంబర్ ఉండకూడదు, టోటల్గా 8 అవుతుంది. తర్వాత 49 నంబర్ ఉండకూడదు, అది 13 అవుతుంది, అంటే 4 మంచిది కాదు, డెత్ నంబరు. తర్వాత 63 ఉండకూడదు టోటలు. తర్వాత 36 ఉండకూడదు. ఇట్లాంటి చాలా ఉంటాయి. 58 టోటల్ ఉండకూడదు. టోటల్ నంబరు 8 వచ్చినా, 4 వచ్చినా, 7 వచ్చినా, 2 వచ్చినా ధమాల్, అవి ఏం పని చేయవు. రావాల్సిన నంబర్ టోటల్ వేరుగా ఉంటాయి నీ డేట్ ఆఫ్ బర్త్ అనుగుణంగా. అందుకోసమే నీకు రోగం ఏది ఉన్నదో దానికే మెడిసిన్ చేయాలి, కానీ లేని రోగానికి లేని మెడిసిన్ ఏమేమి ఇస్తే ఏమేమి జరుగుతుంది, సైడ్ ఎఫెక్ట్ అయిపోతుంది. సో అందుకోసమే క్వశ్చన్ మార్క్ లాగా కాకుండా మీ లైఫ్ని రైట్ మార్క్ లాగా కావాలంటే నన్ను కలుగు. ఇంకా డైరెక్ట్ చెప్తున్నా, ముసుగులో కొద్దిగా ఈ మొబైల్ నంబర్ల గురించి మనం ప్రపంచవ్యాప్తంగా మనమే తెచ్చాము పోటుగాలం, అంతే. baba pandurangam అంటే అంతే, ఇంకా వేరే వాళ్ళ దగ్గర నాకేం తెలియదు, రైట్. ఇక ప్రతి నెల మనకు ఆన్లైన్ వేదిక్ అంటే దాదాపుగా వేదిక్ పామిస్ట్రీ, వేదిక్ numerology, అంతా వేదికే, అంతా వేదమే. సో అందుకోసమే అడ్వాన్స్ వేదిక్ numerology ప్రతి నెల 1వ తారీఖు జరుగుతుంది ఆన్లైన్లో. ప్రతి నెల 2 నెలలకు ఒకసారి జూన్ 23వ తారీఖు డైరెక్ట్ అడ్వాన్స్ వేదిక్ numerology జరుగుతుంది. ఇక నెక్స్ట్ మనకు వేదిక్ పామిస్ట్రీ క్లాసెస్ ఆన్లైన్లో 10వ తారీఖు నుంచి జరుగుతాయి ప్రతి నెల. 19వ తారీఖు money power మాస్టర్ క్లాసెస్ జరుగుతాయి. తర్వాత రోజు యోగా క్లాసులు మనకు ఆన్లైన్లో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ బ్యాచ్లు బట్టి జరుగుతుంటాయి. ఇవన్నీ ఉపయోగించుకొని మీరు ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా ఉండాలని మొదటిసారిగా మా వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన 4 బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. సదా మీ ప్రేమతో money power baba pandurangam.